ఓం గంగణపతే గంగణపతేనమ సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ క్రీం కృష్ణాయ్ గోవిందాయ్ గోపి జనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శ్రీవాయు నమ క్రీం క్రీం నమ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాల్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనిశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్య మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటికి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్ట యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తికి రాసి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావము మరియు వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా శుభయోగం దించడానికి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో వృత్తికి రాశి జాతకులు అంగారకుడికి అంతా కూడా ప్రీతికరంగా జపము దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం జనవరి నుంచి ఆగస్టు దాకా మీకంతా కూడా విశేషమైన పుణ్యయోగం ఇచ్చే విధంగా మారబోతున్నారు అంగారకుడంతా కూడా జనవరిలో మీకంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం మరియు ఇక్కడ మే పదిహేనో తారీఖు తర్వాత ఈ యొక్క అంగారకుడంతా కూడా రాజ్యోగ కారకుడుగా ప్రధానంగా అంగారకుడు రవి మరియు బుధ భగవనుడు అంతా కూడా కలికతోటి ఇక్కడ బుధాదిత్య యోగము మరియు రాహ్యాధిపతి అంతా కూడా చూసుకుంటే ఏ ఒక్కరంగా మారడానికి ఆస్కారంగా ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో మార్పు జరగడానికి కానీ విదేశీ అన్నంలో సిద్ధించడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడం కానీ ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి బృహస్పతి అనుగ్రహం వల్ల శుక్రుడి అనుగ్రహం వల్ల సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా చంద్రభగవాను నీచ స్థానంలో సంచారం చేసుకున్నాడు కావున వశాత్తు ప్రధానంగా మీరంతా కూడా చంద్రభగవానుకంగా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవడం అన్నదానం విశేషంగా తరచుగా చేసుకోవడం వల్ల ప్రధానంగా పౌర్ణమి వేళల్లో ఎవరైతే అన్నదానం చేయడం కానీ చేస్తూ ఉంటారో విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది మనశ్శాంతిమైన జీవితం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా విశేషమైన కళ్యాణాలంతా కూడా ఆచరించాలి శివపార్వతుల కళ్యాణం కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా వల్లి దేవసమైన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం విశేషమైన పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయ ప్రాంగులలో కానీ కృత్తిక నక్షత్రము మరియు ఈ యొక్క షష్ఠి తిథి రోజు కానీ కాలంలో చేస్తూ ఉండడం కాని చేస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది ప్రధానంగా పురాణ పట్టణంలో భాగంగా దేవి భాగవతం ప్రయాణం చేసుకోవడం వల్ల వేద బ్రాహ్మణత్వం తోటి ఈ దేవి భాగవతం అంతా కూడా ప్రయాణం చేయించడం వల్ల ఎవరైతే గనక గృహయోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో ధనయోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా మే నుంచి ఆగస్టు దాకా విశేష ధన ప్రాప్తిని పెంచడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అభిషేకం చేయిస్తూ ఉండండి కూష్మాండ దానం చేస్తూ ఉండండి శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ఈ యొక్క వృచ్చిక రాశి జాతకులు మీ జాతకరీత్యా ఈ గ్రహాలకంతా కూడా శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ప్రీతికరంగా మరియు రాహుకి మరియు శుక్రుడికి అంగారకుడికి బృహస్పతికి మరియు సూర్య భగవానుడికి అంతా కూడా జపము దానాది కార్యక్రమాలు జన్మజాతకం ప్రకారంగా చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది విశేషమైన ధన ప్రాప్తిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఈ యొక్క వ్యవసాయదారులకు కూడా మంచి లాభసాటిగా ఉంటుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా అదృష్టం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం వల్ల మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మనీ మంచి సినిమాల్లో అంతా కూడా మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటీ రంగాల వాళ్ళకు కూడా ఈ యొక్క మధ్య భాగంలో మే నుంచి ఆగస్టు దాకా వ్యాపారంలో మార్పు జరిగినా కానీ వ్యాపారంలో అదృష్ట యోగం సిద్ధించడం కానీ ఆకస్మిక లాభం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది నూతన ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా మే నుంచి డిసెంబర్ దాకా మీదంతా కూడా నుంచి ఆగస్ట్ దాకా మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి తద్వారా మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటారు లక్ష్మీకు మీద శాంతి హిమాది కార్యక్రమాలు దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు బంగలాముకి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికృతలు ఆచరించడం వల్ల ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో భక్తులకి అంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన హోమాలన్నీ కూడా పుణ్యక్షేత్రాలలో ఆచరించడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలంతా కూడా దర్శనం చేసుకోండి దర్శనం మాత్రం చేతిని అనుగ్రహం కలుగుతుంది కావున దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామ అని కూడా జపాని ఆచరించండి అదృష్టం సిద్ధిస్తుంది శ్రీమా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేష ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా తెచ్చానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాధ అసలు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితో కలయికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవాను అంతా కూడా బలంగా చేకూరు ఉండడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రీతికరంగా తెలదానం చేసుకోవడం మీరంతా కూడా తెల హోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార వై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాప నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి క్రతులు కానీ బగ్లాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ కమలాత్మకా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపమోహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆణం సిద్ధించడానికి బతిరించం కూడా రాహువుకి అంగారకుడికి బుధ భగవానుడికి భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగం ఇస్తుంది